రంగారెడ్డి జిల్లా షాద్‌నగర్ పట్టణంలో నిర్మాత, నటుడు బండ్ల గణేష్ సంకల్పయాత్ర పేరుతో తన సినిమా థియేటర్ నుంచి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధికి పాదయాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా షాద్‌నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండ్ల గణేష్ మాట్లాడుతూ, గతంలో చంద్రబాబు నాయుడును అక్రమంగా అరెస్టు చేయడంపై మనస్తాపంతో తిరుమల వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నానని, స్వామి దయతోనే ఆయన విడుదలై ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేశారని తెలిపారు.
రోజున పడి కానీ సమాజానికి చేసిన దాన్ని తన గుండెల మీదకి తీసుకొని ఇన్ని కోట్ల మందికి జీవితాలను ఇచ్చిన మహాన్ మనిషి జైల్లో ఉండటం ఏంటనేది ఆయన మనసులో పడింది. ఆ రోజున పడి ఒక చిన్న ఒక ఏదైతే మనకి కృష్ణా గోదావరి నదులు ఒక చిన్న డ్రాప్తోనే మొదలైతాయి.
మీ వల్ల ఈ షాద్ నగర్లో అద్భుతంగా ప్రగతి పథంలో దూసుకుపోతుంది. మీరు చల్లగా ఉండాలని, ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు మీకు ఎల్లవేళ ఉండాలని, మీ నేతృత్వంలో ఈ షాద్ నగర్ ఖ్యాతి తెలంగాణ రాష్ట్రం మొత్తమే కాకుండా భారతదేశ మొత్తంగా వినిపించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.
సమాజానికి బరువు కావద్దు. మానవ జన్మ ఎత్తినమంటే మనిషిగా బతకాలి, మంచితనంగా బతకాలి, ప్రజలు మెచ్చే విధంగా బతకాలి, భగవంతుడు మెచ్చే విధంగా బతకాలి. మనం అందరం బతకంటే.
ఎందుకు అనుకోవాలి అసలు చంద్రబాబు నాయుడు గారి గురించి? ఆయనకి చంద్రబాబు నాయుడు గారు చేసిందే ఉంది, ఏమీ లేదు. కానీ సమాజానికి చేసిన దాన్ని తన గుండెల మీదకి తీసుకొని ఇన్ని కోట్ల మందికి జీవితాలను ఇచ్చిన మహాన్ మనిషి జైల్లో ఉండటం ఏంటనేది ఆయన మనసులో పడింది. ఆ రోజున పడి ఒక చిన్న ఒక ఏదైతే మనకి కృష్ణా గోదావరి నదులు ఒక చిన్న డ్రాప్తోనే మొదలైతాయి.
మీ వల్ల ఈ షాద్ నగర్లో అద్భుతంగా ప్రగతి.